హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇప్పుడైతే నేను టేస్టీగా అండ్ సింపుల్గా చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో అయితే చూస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా త్వరగా అయితే అయిపోతుంది. మనమైతే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్న తర్వాత మనకు తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ముప్పావు కేజీకి అయితే 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ కాగే వరకు అయితే నేనైతే ఒక పెద్ద ఉల్లిపాయనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడయ్యాక అందులో మనమైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయనైతే వేసుకోవాలి. ఆ ఉల్లిపాయ వేసుకున్న దాంట్లోనే మనమైతే ఉప్పు అయితే వేసుకోవాలి. మనము ఉల్లిపాయలు వేసిన వెంటనే ఉప్పు అయితే వేస్తే మనకు ఉల్లిపాయలు అయితే త్వరగా బ్రౌన్ కలర్లోకి అయితే వస్తాయన్నమాట. మనం అవి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు అయితే మూత మూసి అయితే పెట్టుకోవాలి. చూశారుగా, ఇప్పుడైతే ఇవి బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చాయి. ఇందులో మనం తగినంత పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాతనే మనం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అప్పుడైతే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్న తర్వాత బాగా కలిపి మరో 10 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనకు ఇలా అయితే బాగా ఉడుకుంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఆనియన్స్ అయితే ఇలా మంచిగా అయితే ఉడికింటాయి. ఇందులో మనమైతే ఇప్పుడు chicken అయితే వేసుకోవాలి. chicken వేసుకొని బాగా కలిపి మరి కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి. chicken వేసుకున్న తర్వాత బాగా కలిపి మూత పెట్టుకొని మరి కొద్దిసేపు ఉడకనిచ్చిన తర్వాత ఒక 50% అయితే ఉడికిన తర్వాత ఇందులో మనం ఎండు కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి పొడి కన్నా మనం ఎండు కొబ్బరిలు అయితే తీసుకొని వచ్చి వాటిని కొద్దిసేపు వేయించి పొడి చేసుకోవాలి. ఆ పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 10 మినిట్స్ కొబ్బరి వేసి ఉడకబెట్టిన తర్వాత మనకు తగినంత కారం పొడి అయితే వేసుకోవాలన్నమాట. కారం పొడి వేసుకున్న తర్వాత ఆ కారం పొడిది పచ్చివాసన పోయే వరకు మరొక 10 నిమిషాలైతే ఉడకనివ్వాలి. తర్వాత టమాటోస్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు ఒకవేళ టమాటోస్ వద్దనుకున్న వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. టమాటో కొంచెం ఉడికిన తర్వాత మనకు ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనకు ఎంత చిక్కగా కావాలంటే అంత చిక్కబడే వరకైతే మూత పెట్టుకొని సిమ్లో అయితే ఉడకనివ్వాలి. మొత్తం chicken అయితే బాగా ఉడికిన తర్వాత మళ్ళీ ధనియా పౌడర్ వేసుకోవాలి.
గరం మసాలా.
దించే ముందు కొత్తిమీర అయితే వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే chicken curry ready. Bye bye.